Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు హెల్దీ అండ్ టేస్టీ రవ్వ దోశతో మీ ముందుకు వచ్చేసానండి. రవ్వ దోశ అంటే అందరూ క్రిస్పీగా చేస్తారు, మామూలుగా రవ్వ అలాగే బియ్యం పిండి వేసి. కానీ మనం రవ్వ దోశని సాఫ్ట్గా అండ్ టేస్ట్తో పాటు హెల్దీగా కూడా చేసుకోవాలండి. అలా హెల్దీగా చేసుకోవడం వల్ల మనం కూడా హెల్దీగా ఉంటాము, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా సాఫ్ట్గా రవ్వ దోశని హెల్దీగా చేసుకొని మీరు కూడా తిని చూడండి, అస్సలు వదిలిపెట్టరండి. ఎంత బాగుంటుందో. దీంట్లోకి పల్లీ చట్నీ పెట్టుకొని తింటే ఇంకా టేస్ట్ అనేది సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. అంత హెల్దీ రవ్వ దోశని మనం ఎలా తయారు చేయాలో చూసేద్దామా? అందుకోసం ఒక బౌల్ తీసుకొని పెద్ద సైజు అల్లాన్ని పైన పొట్టు తీసేసి సన్నగా తురుముకొని ఆ బౌల్లోకి వేసుకోండి. అలాగే మనం క్యారెట్ని కూడా మంచిగా ఇలా ఒక 2-3 క్యారెట్ని సన్నగా తురుముకొని వేసుకోవాలి. మనం మామూలుగా క్యారెట్ తినాలన్నా తినలేము అంటే కొంతమంది బాగా ఇష్టంగా తింటారు. క్యారెట్ తినడం వల్ల బ్లడ్ వస్తుందని చెప్పి కొంతమంది తినరు. పిల్లలైతే ఇక తినడానికి మారం చేస్తారు. అల్లం అయితే డైజెషన్ చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి. మనం డైరెక్ట్గా తీసుకోవాలంటే తీసుకోలేం. అందుకోసమే ఇలా తురిమి వేసుకున్నాం అనుకోండి, మంచిగా ఘాటుగా రవ్వ దోశ తింటుంటే టేస్ట్గా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అందుకోసమే నేనైతే అల్లం వేసాను. అల్లం అనేది కొంచెం ఎక్కువనే వేసుకున్నానండి, ఎందుకంటే మంచిగా కొంచెం ఘాటు ఘాటుగా చాలా రుచిగా ఉంటుంది మనకి రవ్వ దోశ. అందుకోసం నేను కొంచెం ఎక్కువనే వేసుకున్నాను అల్లము. అలాగే పెద్ద సైజ్ ఆనియన్స్ని 2 సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలా కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా మనం వేసుకున్న వాటిలో కొంచెం ఉప్పు వేసి వీటన్నిటిని కూడా గట్టిగా ఇలా పిసుకుతూ మొత్తం కూడా మంచిగా అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. మనం ముందే ఇందులో రవ్వ కానీ ఏది కూడా యాడ్ చేయొద్దండి. ముందు మనం వేసిన ఈ క్యారెట్ తురుము, అల్లం తురుము, అలాగే ఆనియన్స్ ఇవన్నీ కూడా మిక్స్ అయ్యేటట్టు కలిపిన తర్వాతనే ఏదైనా యాడ్ చేయాలి. ఇలా కలుపుతున్నప్పుడు దాంట్లో కొంచెం వాటర్ వాటర్గా బయటకు వచ్చేస్తుంది. ఆనియన్స్ అనేవి కొంచెం వాటర్ వాటర్గా ఇలా పిసుకుతుంటే బయటకు వచ్చేస్తుంటుంది. అందుకోసమే వీటినన్నిటిని కూడా ఇలా మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం రవ్వని యాడ్ చేయాలి. నేనైతే బొంబాయి రవ్వ అండి, అదే సూజీ రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వని 2 గ్లాసెస్ వేస్తున్నాను. చూస్తున్నారుగా, మనం అన్నీ కూడా కొలత ప్రకారం తీసుకోవాలండి. అలా తీసుకుంటేనే మనకు రవ్వ దోశ అనేది మంచి పర్ఫెక్ట్గా వస్తుంది అండ్ టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అందుకోసం 2 గ్లాసులు రవ్వని, బొంబాయి రవ్వని వేసుకున్న తర్వాత 1 గ్లాస్ బియ్యం పిండి వేసుకోండి. ఇప్పుడు బియ్యం పిండి ఈ రవ్వ వేసిన తర్వాత వీటన్నిటిని కూడా మంచిగా మిక్స్ చేయండి. వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఫస్ట్ ఇలా మిక్స్ చేయండి. మనకి ఈ పిండిలో ఇవన్నీ క్యారెట్ తురుము, అల్లం తురుము ఇవన్నీ కూడా మిక్స్ అయ్యేటట్టు మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేయాలి. వాటర్ అనేది మనం కొలత ప్రకారం వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే దీంట్లో వాటర్ ఎక్కువనే వేసుకోవాలి. మనం మామూలుగా దోశ పిండి కలుపుకున్నట్టు కలుపుకోవద్దండి, కొంచెం వాటర్ వాటర్గానే కలుపుకోవాలి రవ్వ దోశ కోసం ఎప్పుడైనా పిండిని. అందుకోసం వీటన్నిటిని కూడా మంచిగా కలుపుతూనే వాటర్ వేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. వాటర్ అనేది కొన్ని ఎక్కువనే వేసుకొని వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేయాలి. చూస్తున్నారుగా, వాటర్ వేసిన తర్వాత కూడా మంచిగా ఇలా గట్టిగా పిసుకుతూ కలిపామనుకోండి, ఇవన్నీ కూడా ఈ రవ్వ అలాగే మనం వేసిన బియ్యం పిండి, క్యారెట్ తురుము, అలాగే అల్లం ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ అయిపోయి మనకి ఇవన్నీ కూడా మంచిగా ఆ పిండిలో అదేనండి ఈ రవ్వలో మంచిగా కలిసిపోయి మనకు రవ్వ దోశ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది అనమాట. అందుకోసం ఇలా గట్టిగా పిసుకుతూ మనకి ఇదంతా కూడా పిండిని మంచిగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత కొంచెం వాటర్ పడితే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మనం ఇది పిండిని అదేనండి ఈ రవ్వ దోశ కోసం కలుపుకున్న పిండిని కనీసం ఒక half an hour to 10 minutes అయినా పక్కకు పెట్టిన తర్వాత వేసుకుంటే మనకు రవ్వ దోశ అనేది మంచి పర్ఫెక్ట్‌గా వస్తది. టేస్ట్‌గా కూడా సూపర్ ఉంటదండి. మనం కలిపిన వెంటనే వేసుకుంటే మనకు మంచి దోశలు వస్తాయి కానీ టేస్ట్ అనేది కొంచెం మామూలుగా అనిపిస్తది. కానీ కలిపి పక్కకు పెట్టిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత వేసుకున్నాం అనుకోండి, ఈ అల్లం ఫ్లేవరు, క్యారెట్ ఇవన్నీ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఆ రవ్వకు అలాగే బియ్యం పిండికి మొత్తం కూడా పట్టేసి టేస్ట్ అనేది సూపర్ అంటే సూపర్‌గా ఉంటది రవ్వ దోశ. అందుకోసమే ఒక 10-15 మినిట్స్ పక్కకు పెట్టిన తర్వాత మనం అప్పుడు రవ్వ దోశ వేసుకుంటే సూపర్ టేస్ట్‌గా ఉంటది. ఇలా 15 మినిట్స్ పక్కకు పెట్టిన మన రవ్వ దోశ పిండిని ఇప్పుడు మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోండి. మనం వేసుకోవడానికి రవ్వ దోశ వేసుకోవడానికి ముందు మళ్ళీ కలుపుకోవాలి. మనకు ఇలా ఉండాలండి రవ్వ దోశ వేసుకోవాలంటే ఈ పిండి అనేది కొంచెం జోరక జోరక వాటర్ వాటర్‌గా ఉంటేనే మనకు రవ్వ దోశ అనేది చాలా పర్ఫెక్ట్‌గా వస్తది. ఇలా కలుపుకున్న పిండిని ఇప్పుడు మనం గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అయిపోయిన తర్వాత దానిపైన కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు మనం ఇలా గరిటెతోని మనం ఈ రవ్వ పిండిని తీసుకొని ఇలా మనం అట్టులాగా పోసుకోవాలండి. మామూలుగా మనం దోశ వేసిన తర్వాత స్పూన్‌తోని ఇలా మనం తిప్పినట్టు తిప్పొద్దు. మామూలుగా ఇలా పోస్తూనే ఉండాలి. పోసిన తర్వాత మనం గ్యాస్ మీద మంచిగా ఈ రవ్వ దోశని మంచిగా కాల్చనివ్వాలి. అంటే కొంచెం ఆయిల్ గాని, గీ గాని వేసి మంచిగా కాలిన తర్వాత ఇప్పుడు మనం గంటెతోని ఇలా తిప్పామనుకోండి 2 సైడ్స్ కూడా మంచిగా కాలిపోతది. ఈ రవ్వ దోశ అనేది మంచి సాఫ్ట్‌గా చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటదండి. మనం అల్లం, క్యారెట్ తురుము అలాగే ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్స్ అనేవి మనం తింటుంటే ఈ రవ్వ దోశ మనకి ఈజీగా తెలుస్తదండి. ఉట్టి రవ్వ దోశను కూడా తినేయొచ్చు. మరి అంత టేస్ట్‌గా ఉంటదనమాట. ఇలా రవ్వ దోశలన్నీ కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని వేడి వేడిగా వేసుకొని అందులోకి మీకు ఇష్టమైన పల్లి చట్నీ గాని, టమాటా చట్నీ గాని పెట్టుకొని మంచి ఈ రవ్వ దోశని ఆ చట్నీలో నంచుకొని తింటుంటే అబ్బబ్బా! ఎంత టేస్ట్‌గా ఉంది అనిపిస్తదండి. మంచి అల్లం ఫ్లేవర్ అనేది మంచిగా తెలుస్తది మనకు. డైజెషన్ కూడా మంచిగా అవుతదండి. పిల్లలైనా, పెద్దవాళ్ళైనా ఎన్ని తిన్నా ఏం కాదండి ఈ రవ్వ దోశలనేవి. మరి అంత టేస్ట్‌గా ఉంటాయి. చాలా సింపుల్‌గా వేసేసుకోవచ్చు. మరి ఆ టేస్ట్ కూడా అంతే బావుంటది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.